స్తుతించినప్పుడు అప్పుడే మేము ప్రభువా అయ్యా నీ దృష్టికి మేము నీతిమంతులుగా అగుపడతాం ప్రభువా. దేవా యేసయ్యా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. దేవా మీకే స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా ప్రభుని స్తుతిద్దాం. అయ్యా నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదని భక్తుడైన దావీదు ఏ విధంగా అయితే ఆశతో తన రెండు చేతులు ప్రభు వైపు చాపి హృదయం ఎత్తుపట్టుకుని, అయ్యా నా హృదయము నా ప్రాణము ఎండిన భూమి వలె నీ కొరకు ఆశపడుచున్నదయ్యా అని ఎలాగైతే రెండు చేతులెత్తి ప్రభుని బ్రతిమలాడుతున్నాడో, ఈ రోజు మనము కూడా ఆయన సన్నిధిలో నిలిచినటువంటి మనమందరము కూడా యేసయ్యా నా చేతులు నాయన నీ వైపు చాపుచున్నాను, నా హృదయము నీ తట్టు ఎత్తుపట్టుకుంటున్నానయ్యా. దేవా మీకు వందనాలయ్యా, వందనాలయ్యా. అయ్యా ఎండిన స్థితిలో ఉన్నటువంటి మా హృదయాలను నాయన మా ప్రాణమును తెప్పరిల్ల చేయి నాయన. అయ్యా నీ జీవముతో దర్శించి ప్రభువా మమ్మలను బలపరచయ్యా, బలపరచయ్యా, బలపరచయ్యా. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు, దేవా మీకే వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి మీకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతిద్దాం, స్తుతిద్దాం, స్తుతిద్దాం. అయ్యా నేను నీ మీద నమ్మిక ఉంచి ఉన్నాను ప్రభువా. ఉదయమున నీ కృపా వార్తను నాకు వినిపింపము, నీ వైపు నా మనస్సును నేను ఎత్తుకొనుచున్నానయ్యా. అయ్యా నేను నడవలసిన మార్గమును నాకు తెలియజేయండి తండ్రి అని ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన ఆరాధన నీకే ప్రభు, తరతరములు ఆరాధన ఆరాధన నీకే ప్రభు, యుగ యుగములు ఆరాధన ఆరాధన నీకే ప్రభు, తరతరములు ఆరాధన ఆరాధన నీకే ప్రభు, యుగ యుగములు ఆరాధన ఆరాధన నీకే ప్రభు, తరతరములు ఆరాధన ఆరాధన నీకే ప్రభు. యుగములు.
యేసయ్యా, నా యేసయ్యా, నీ వంటి వారెవ్వరు. యేసయ్యా, నా యేసయ్యా, నీలాగా లేరెవ్వరు. యేసయ్యా, నా యేసయ్యా, నీ వంటి వారెవ్వరు. యేసయ్యా, నా యేసయ్యా, నీలాగా లేరెవ్వరు. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేనాశించుచున్నాను. నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేనాశించుచున్నాను.
నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని
నేనాశించుచున్నాను.
నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని
నేనాశించుచున్నాను.
సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా. సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా.
పదివేలలో నీవు అతి సుందరుడు, నా ప్రాణ ప్రియుడవు నీవే.
షారోను పుష్పమా, లోయలోని పద్మమా, నిన్ను నేను కనుగొంటినే. అది వేళలో నీవు అతి సుందరుడు, నా ప్రాణ ప్రియుడవు నీవే. షారోను పుష్పమా, లోయలోని పద్మమా, నిన్ను నేను కనుగొంటినే. సుందరుడా, అతిశయుడా, మనోహరుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మనోహరుడా, నా ప్రియుడా,
సుందరుడా,
అతిశయుడా, మనోహరుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మనోహరుడా, నా ప్రియుడా.
యేసయ్యా, నా యేసయ్యా, నీ వంటి వారెవ్వరు. యేసయ్యా, నా యేసయ్యా, నీలాగా లేరెవ్వరు. యేసయ్యా,
నా యేసయ్యా, నీ వంటి వారెవ్వరు. యేసయ్యా, నా యేసయ్యా, నీలాగా లేరెవ్వరు.
యేసయ్యా,
యేసయ్యా, నా యేసయ్యా, నీ వంటి వారెవ్వరు. యేసయ్యా, నా యేసయ్యా, నీలాగా లేరెవ్వరు. సుందరుడా, అతిశయుడా, మనోహరుడా, నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మనోహరుడా, నా ప్రియుడా.
హల్లెలూయా. అవును దేవుని బిడ్డలారా, ఆయన ఎంతో సుందరుడు, ఆయన మహోన్నతుడు, ఆయన 10,000లో అతి శ్రేష్ఠుడు. నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని అయ్యా నేను ఆశిస్తున్నానయ్యా. నిజంగా నీలో ఆశ ఉందా? భక్తుడైన దావీదులో ప్రభును గూర్చినటువంటి ఆశను చూపిస్తున్నాడు. అయ్యా నిన్ను చూడాలనుంది, నీ ప్రేమలో ఉండాలనుందయ్యా, నేను ఆశిస్తున్నానయ్యా. యేసయ్యా నా ఆశను తీర్చయ్యా. నీ వంటి వారు లేరిలలో, నీలాగా లేరిలలో, ఈ లోకంలో నీలా ఉండేవారు ఎవ్వరు లేరు. నువ్వొక్కడవే, నువ్వొక్కడవే యేసయ్యా, నువ్వొక్కడవే యేసయ్యా. దేవా మీకు వందనాలు యేసయ్యా. కాబట్టి నీవు నన్ను రక్షించుకోవడానికి నీ ప్రాణమును పెట్టావు, నీ రక్తమును కార్చావు, నీ రక్తముతో నన్ను కడిగావు. నీ అనాది ప్రణాళికలో నేను నిన్ను గూర్చి హర్షించేటట్టుగా, నా హృదయం ఎలుగెత్తి పాడేటట్టుగా యేసయ్యా, యేసయ్యా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నారయ్యా. హల్లెలూయా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందున, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందున, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున. యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ పరిచర్యలో తుదముట్టించుటే నా నియమమాయెనే. నీ సన్నిధిలో నీ పొందు కోరి నీ స్నేహితుడానై నీ చర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానై. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యమో ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. నీ శ్రమలలో పాలొందుటయేనా దర్శనమాయెనే. నా తనువందున శ్రమలు సహించి వారసుడానై. నీ శ్రమలలో పాలొందుటయేనా దర్శనమాయెనే. నా తనువందున శ్రమలు సహించి వారసుడానై. ఆహా నా ధన్యత
ఓ నా భాగ్యము, ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే, నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతోనే పరిపూర్ణత చెందిన. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే, నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతోనే పరిపూర్ణత చెందిన. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము, ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము, ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఏమని వివరింతును యేసయ్యా, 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 ఏమని వివరింతును. ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము, ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము, ఆహా నా ధన్యత ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును, ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును. ఆరాధన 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 నీకే, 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 ఆరాధన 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 స్తుతి ఆరాధన, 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 ఆమేన్. స్తుతి ఆరాధన. యేసయ్యా, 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 యేసయ్యా. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, నీ సన్నిధిలో నేను పాలు పొందుకోవడానికి నన్ను నీ సన్నిధికి నీ స్నేహితునిగా తీసుకుని వచ్చావయ్యా. ఇంత గొప్ప ధన్యత ఎవరికి ఉంటుంది? ఇంత గొప్ప భాగ్యత ఎవరికి ఉంటుంది? ఈ ధన్యతను బట్టి, భాగ్యతను బట్టి నేను ఎలా వివరించగలను? నీ అనాది ప్రణాళిక యేసయ్యా, నన్ను నీ రక్తముతో కడిగినందున, నన్ను పరిశుద్ధపరిచినందున, నన్ను నీ సొత్తుగా మార్చుకొనినందున యేసయ్యా, నీ పరిశుద్ధాత్మ అభిషేకముతో నేను పరిపూర్ణత చెందడానికి యేసయ్యా నీవు నాలో ఉండి నన్ను నీలో ఉంచుకొని మన ఇద్దరి మధ్యలో నీవు మాకు అనుగ్రహించిన ఆత్మీయ అనుబంధము ద్వారా పరిశుద్ధాత్మాభిషేకముతో మమ్మలను పరిపూర్ణతలోనికి నడిపిస్తున్నావు. నీ పరిపూర్ణతలోనికి అనుభవింపచేస్తున్నావు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యత, నేను ఎలా వివరించగలను, ఏమని వర్ణించగలను యేసయ్యా? అయ్యా, ఇదిగో నన్ను నీకు సమర్పించుకునుట తప్ప నేను ఏమి కూడా ఇవ్వలేనయ్యా. ఏమిచ్చుటకు నా దగ్గర ఏమీ లేదు. నేనే నీ సొత్తును నాయనా. నీవే నీవే నన్ను ప్రభువా అయ్యా నీలో ఉండునట్లుగా చేర్చుకోనాయనా, నడిపించుకోనాయనా, బలపరచునాయనా అని ప్రతి ఒక్కరూ మన రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దయచేసి కూర్చుందాం.